హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. డీప్ ఫ్రై చేయకుండా హెల్దీ వర్షన్లో క్రిస్పీ క్రిస్పీగా పొటాటో ఫ్రై అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసేయచ్చు. మరి వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా అయితే పొటాటోస్ని ఈ మాత్రం సైజులో, మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. అన్ని పీసెస్ కూడా ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసి సోక్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ఇందులో ఉన్న స్టార్చ్ అంతా కొంతవరకు కూడా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు వీటిలన్నిటిని అయితే ఒక స్ట్రైనర్లోకి కానీ జల్లెడలోకి కానీ తీసుకొని ఇందులో ఉండే వాటర్ అంతా కూడా స్ట్రైన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని దాంట్లోకి one and half table spoon వరకు కూడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేయనవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ అన్నీ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. హాఫ్ మినిట్ హాఫ్ మినిట్కి కూడా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ పొటాటోస్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. లోపల చాలా సాఫ్ట్గా అయిపోయి బయట అవుటర్ లేయర్ అనేది చాలా క్రిస్పీగా అవుతుంది. అందాక కూడా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే పడుతుంది. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తగ్గించి పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క బంగాళదుంపలు కూడా అంటుకోకుండా విడివిడిగా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఫ్రై చేసేటప్పటికే క్రిస్పీనెస్ అనేది యాడ్ అయిపోద్ది.
ఈ పొటాటోస్కి
ఇప్పుడు వాటిని సైడ్కి తీసేసి ఇంకొక one and half table spoon వరకు ఆయిల్ని హీట్ చేసి నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం చిటపటలాడనివ్వాలి. మరీ రోస్ట్ అయిపోకూడదు, ఎందుకంటే ఫ్రై అయ్యాయి కాబట్టి తర్వాత ఇంకొంచెం ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న పొటాటోస్ అన్నీ కూడా వేసేసి ఒకసారి టాస్ చేసేసి బాగా ఈ పోపు అంతా కూడా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసేయాలి. సాల్ట్ మాత్రం ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఫ్రై కదా మనకి తెలీదు. వేసుకుంటే తక్కువ వేసుకోండి, సరిపోకపోతే తర్వాత అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, కొంచెం కసూరి మేతిని వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసి టాస్ చేసేసి ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్లేమ్ని సిమ్లో అడ్జస్ట్ చేసి అట్లా వదిలేస్తే చక్కగా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పొటాటోస్కి బాగా పట్టి క్రిస్పీనెస్ అనేది కూడా బాగా యాడ్ అవుతుంది. ఇప్పుడు దీని అంతటిని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. వేడి వేడి రసంతో కానీ పప్పుచారుతో కానీ టేస్ట్ చేస్తే పొటాటో ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మరి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.